Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ చిలకడ దుంపలతో చేసే మంచి కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. వీటిని కొన్ని ఏరియాల్లో గెనిసిగడ్డలని కూడా అంటారు. వీటిల్లో ఫుల్ ప్రోటీన్ ఉంటుంది. అలాంటి ఈ చిలకడ దుంపల్ని కేవలం స్నాక్స్గా ఆవిరి కుడికించుకొని తినడమే కాకుండా మంచి టేస్టీ అయిన కర్రీ రెసిపీ తయారు చేసుకున్నారనుకోండి, ఇటు వైట్ రైస్లోకైనా అటు రోటీ పుల్కా చపాతీల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. అలా అని ఏదో ఒక కర్రీ కాదండి, మంచి స్పైసీగా ఉండే చెట్టినాడ్ స్టైల్ కర్రీ చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనం ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆవాలతో పాటు హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసి కొద్దిసేపు వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని పచ్చిశనగపప్పు కూడా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీద పెట్టుకున్నామంటే చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇవి లోపల వరకు ఫ్రై అయ్యాయి అనేది మీకు తెలియాలంటే చూసారా, ఇప్పుడు ఆవాలు ఎలా చిటపటమంటున్నాయో ఇట్లా ఆవాలు చిటపట అనేదాకా ఫ్రై చేసేసుకొని దీంట్లో కాసిని ఎండు కొబ్బరి ముక్కలు కానీ మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసి ఇంకొద్దిసేపు వేయించుకున్నాక వీటిని చక్కగా చల్లారినాక పొడి చేసి పెట్టుకోవాలి. ఈలోగా మనం ఏదైనా ఒక ప్రెషర్ కుక్కర్లో కాస్త ఆయిల్ వేసుకొని హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపుని సన్నని మంట మీదే మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ ఎర్రగా వేగించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోగా మనం చల్లార్చుకున్న దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా పొడి చేసుకున్నాక దీంట్లో ఒక పెద్ద సైజు టమాటాని కూడా కట్ చేసుకొని ముక్కలుగా తీసుకొని అవసరమైతే కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకొని వీలైనంత స్మూత్ పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి పొట్టు తీయకుండా శుభ్రంగా కడిగి కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చిలగడ దుంపల్ని కూడా వేసేసి ఒకసారి బాగా టాస్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ పొటాటో త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపుతో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. స్వీట్ పొటాటోలు చిదిరిపోకుండా ఉండడం కోసమే నేను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోమని చెప్పాను. ఇప్పుడు దీనిలో కాస్త కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా మాత్రమే కారం వేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ దీంట్లో మిరియాలు దట్టించే వేసుకున్నాము కాబట్టి కారం కూడా ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మరీ ఘాటుగా ఉండిద్ది. అలాగే కొద్దిగా వాటర్ని కూడా పోసుకున్నాక పెద్ద సైజు ఉసిరికాయ అంత చింతపండుని రసం తీసి పెట్టుకున్నాను. ఆ రసం కూడా చిక్కగా తీసుకున్నాను. ఆ రసాన్ని అంతటిని దీంట్లో పోసేసుకొని ఈ కూర మరింత రుచిగా రావడం కోసం దీంట్లో కాస్త బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ఈ బెల్లం వేయడం వల్లే ఈ కూరకి అసలైన రుచి వస్తుంది కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అవసరం అనిపిస్తే కాస్త వాటర్ కలుపుకోండి. కొంతమంది పులుసు కూర అయినా సరే గట్టిగా తింటారు, అలాంటప్పుడు వాటర్ స్కిప్ చేసేసుకోండి.
కాస్త లిక్విడ్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ప్రెషర్ మీద 2 విజిల్స్ రానిచ్చుకోండి. ఈ చిలగడ దుంప ముక్కలు మరీ చిన్నగా కట్ చేసుకున్న వాళ్ళైతే ఒక్క విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. కూర చక్కగా ఉడికిపోతుంది. ప్రెషర్ అంతా పోయినాక ఒకసారి చెక్ చేసేసుకొని ఒకవేళ కూర సరిగ్గా ఉడకలేదు అనిపిస్తే కనుక సిమ్లో మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచుకున్నామంటే చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తాయి చిలకడ దుంప ముక్కలన్నీ. దీన్ని నేను ఈవినింగ్ చపాతీల్లో కూడా సరిపోయేటట్టుగా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి కాస్త లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టే చూసుకున్నాను. చూసారా ముక్కలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇక దీన్ని అయితే మూత పెట్టి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం హై ఫ్లేమ్ మీద 1 or 2 minutes ఉంచితే సరిపోతుంది. నేను ఈ చిలగడ దుంప కూరని చెట్టినాడ్ స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ అస్సలు వాడుకోవట్లేదు. అలా వాడామంటే మిరియాల ఘాటు, మెంతుల సువాసన అంతా పోతాయి. కాబట్టి నేను కేవలం ఈ దినుసుల్లో ఉండే అరోమా చాలనుకుంటున్నాను కాబట్టి వాటిని యాడ్ చేసుకోవట్లేదు. మీకు ఇష్టమైతే కనుక కాస్త కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. కేవలం సీజన్లోనే వచ్చే ఈ స్వీట్ పొటాటోస్తో స్నాక్స్కి సరిపెట్టకుండా అప్పుడప్పుడు ఇట్లా కర్రీస్ కూడా తయారు చేసుకోండి. మంచి టేస్టీగా ఎనర్జెటిక్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.